ప్రతి నిరుపేద కుటుంబానికి సన్నబియ్యం అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని వరంగల్ పశ్చిమ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం రోజున హన్మకొండ ఐదో డివిజన్లోని రెడ్డి కాలనీలో సన్నబియ్యాన్ని లబ్ధిదారులకు నాయిని రాజేందర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పేదల ఆహార భద్రతకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ధనవంతులు తినే సన్నబియ్యం ఇకపై పేదలు కూడా తినే రోజులు వచ్చాయని నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
వర్గంలో సన్న బియ్య పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ వరంగల్ వెస్ట్ లో కొత్తూరులో ప్రారంభించడం జరుగుతుంది. వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో తొంభై ఏడు షాపులు, అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు కార్డ్స్ ఉన్నాయి, రేషన్ కార్డ్స్. వాటికి సుమారు పన్నెండు వేల ఏడు వందల తొంభై నాలుగు తొంభై ఒక్క క్వింటాల బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ప్రజలకు అందుబాటులో చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. మేము మొదటికెళ్ళి కూడా చెప్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ. ఏ పార్టీ వచ్చినా కానీ తినటం బుక్కటం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మటుకే పరిమితం చేసుకున్నటువంటి పార్టీలే వచ్చినాయి. తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని పేదల కడుపులో తెలంగాణని దోసుక తిన్న రోజులు మనం చూసినాం. ఇవాళ ప్రజలు నిజంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలు సన్న బియ్యం ఇంట్లో కూర్చొని మంచిగా తినాలనుకున్నంటే ఇవాళ నిజమైన పండుగ వాతావరణం ఇక్కడ అవుపడుతున్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా పంచే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏర్పాటు చేయడం అంటే నిజంగా కూడా వారిని అభినందిస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని నిజంగా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల ఇది కూడా నేను చెప్తున్నా. మీరు గతంలో సంవత్సరంన్నర కింద చూసిన హనుమకొండ, ఇప్పుడున్న హనుమకొండకు ఏ గల్లీ పోయినా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వర్షం పడితే నిలవకుండా మునగకుండా ఇన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళకు మాత్రం కనువిప్పు కలగట్లే. నేను చేయలేకపోయినా వీళ్ళు చేసిన అప్రిషియేట్ చేయకున్నా పర్లే, కానీ విమర్శించుకు బతకడం మానేయండి అని చెప్పి విజ్ఞప్తి చేశాను.
కార్యక్రమంలో corporetor పోతుల sriman, కాజీపేట తహసీల్దారు భావ్సింగ్, రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమేష్, అనిత తదితరులు పాల్గొన్నారు.